Tollywood young hero Akhil అక్కినేనికి మంచి కటౌట్ ఉన్నా సరైన కంటెంట్ ఉన్న కథ దొరకపోవడంతో ఒక్క సినిమా కూడా హిట్ అవ్వలేదు. ఇప్పటి వరకు ఆరు సినిమాల్లో హీరోగా నటించినా ఒక్క సాలిడ్ హిట్ కూడా అందుకోలేకపోయాడు. దీంతో ఈసారి టైం తీసుకుని మరీ కథల ఎంపిక చేసుకున్నట్లు తెలుస్తోంది. రాయలసీమ బ్యాక్డ్రాప్ స్టోరీతో ఫ్యాన్స్ను అలరించేందుకు అఖిల్ రెడీ అవుతున్నాడు. అఖిల్ దాదాపు రెండేళ్ల తర్వాత కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్ చేయనున్నట్లు తెలుస్తోంది. అఖిల్ బర్త్డే అయిన ఏప్రిల్ ఎనిమిదిన అఫీషియల్ అనౌన్స్మెంట్తో పాటు టైటిల్ గ్లింప్స్ కూడా రిలీజ్ చేయబోతున్నారన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కిరణ్ అబ్బవరం వినరో భాగ్యం విష్ణు కథ ఫేమ్ డైరెక్టర్ మురళీ కిషోర్ ఈ మూవీకి దర్శకత్వం వహించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ మూవీకి లెనిన్ అనే టైటిల్ ఫైనల్ చేసినట్లు టాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. అనంతపురం రూరల్ బ్యాక్డ్రాప్లో నడిచే కథలో అఖిల్ పల్లెటూరి యువకుడి పాత్రలో కనిపించనున్నట్లు తెలుస్తోంది. న్యాయం కోసం పోరాటం చేస్తూ తన వాళ్ళని ఫ్యాక్షనిజం నుంచి ఎలా రక్షించాడన్న సబ్జెక్ట్తో మూవీ తెరకెక్కుతున్నట్లు సమాచారం. అన్నపూర్ణ పిక్చర్స్, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్స్పై తెరకెక్కించిన ఈ సినిమా స్క్రిప్టు, మేకింగ్ నుంచి అవుట్పుట్ వరకు ఇలా ప్రతి అంశాన్ని నాగ్ దగ్గరుండి చూసుకునేట్లు ప్లాన్ చేస్తున్నాడట. మరోవైపు యూవీ క్రియేషన్స్ ఆధ్వర్యంలో అఖిల్ మరో సినిమా చేయనున్నట్లు సమాచారం. కొత్త దర్శకుడు అనిల్ ఈ సినిమా తెరకెక్కించనున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఏజెంట్ మూవీ డిజాస్టర్ తర్వాత ఎలాగైనా హిట్ కొట్టాలన్న కంకణం కట్టుకున్న అక్కినేని అఖిల్కు మురళీ కిషోర్, అనిల్ అయినా బ్రేక్ ఇస్తారో లేదో చూడాలి.